రాష్ట్రంలో మళ్ళీ పాలాభిషేకాల సంస్కృతి, చిత్రపటాలకు నాయకుల పాలాభిషేకాల సంస్కృతి అయితే మొదలైనట్లయితే నాకు కనిపిస్తోంది. గత ycp ప్రభుత్వంలో చీటికి మాటికి ys jagan, అప్పటి ముఖ్యమంత్రి ys jagan చిత్రపటానికి అయితే పాలాభిషేకాలు అలాగే పూలాభిషేకాలు చేసేవారు. చిన్నదానికి పెద్దదానికి ఉద్యోగులు చాలా విపరీతంగా స్పందించేవాళ్ళు. మళ్ళీ అదే సంస్కృతి, అంటే కూటమి ప్రభుత్వంలో అలాంటి సంస్కృతి రాదు అనిపించింది, కానీ మళ్ళీ అదే సంస్కృతి అయితే కనిపిస్తోంది. తాజాగా ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు ముఖ్యమంత్రి చిత్రపటాలకు, అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి చిత్రపటాలకు, కొన్ని చోట్ల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకు కూడా పాలాభిషేకాలు చేయడం కనిపించింది. అసలు ఎక్సైజ్ ఉద్యోగులు పాలాభిషేకాలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకైతే తెలియడం లేదు. ఎక్సైజ్ శాఖ ఉద్యోగులంట మళ్ళీ వాళ్ళ శాఖను పునరుద్ధరించారంట, అందుకని ముఖ్యమంత్రి గారికి గొప్పగా వాళ్ళు కృతజ్ఞత చూపిస్తూ పాలాభిషేకాలు చేస్తున్నామని చెబుతున్నారు. ycp హయాంలో సెబ్, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోనైతే అప్పటి అవసరాలకు అనుగుణంగా అప్పటి ప్రభుత్వం తన విధానానికి అనుగుణంగా దాన్ని అయితే ఒక కన్స్ట్రక్షన్ చేసింది. దాన్ని ఒక శాఖను ప్రత్యేకంగా సెబ్ను తీసుకొచ్చింది. దానికి సంబంధించి సెబ్లో అవసరమైన సిబ్బందిని ఎక్సైజ్ శాఖ సిబ్బందిని అయితే నియమించింది. ఎక్సైజ్ శాఖ సిబ్బందిని నియమించింది. పూర్తి స్థాయి వాళ్లకు సెబ్ అంటే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో ఒక ప్రతి జిల్లాకు సంబంధించి ఒక అడిషనల్ ఎస్పీకి బాధ్యతలు అప్పచెప్పింది. పోలీస్ శాఖ నుంచి అడిషనల్ ఎస్పీలు వచ్చారు. ఆ అడిషనల్ ఎస్పీ కింద ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు అయితే పనిచేయాల్సిన అవసరం అయితే వచ్చేది. అంటే వీళ్ళకి సంబంధించి గతంలో ఎక్సైజ్ శాఖకు ప్రత్యేకంగా కేసులు పెట్టే అధికారం ఉండేది. ఏదైనా తప్పు జరిగితే ఎక్సైజ్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ చట్టం 1993 ప్రకారం వీళ్ళు తగిన విధమైన చర్యలు అయితే తీసుకునేవాళ్ళు. అయితే సెబ్ వచ్చిన తర్వాత 2019లో ycp గవర్నమెంట్ 2019 అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం విధానం తీసుకొచ్చిన తర్వాత స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను ప్రత్యేకంగా తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఎక్సైజ్ ఉద్యోగులకు అప్పటి వరకు ఉన్న అధికారాలు అయితే పూర్తిగా పోయినాయి. అధికారాలు పూర్తిగా పోయినాయి కానీ ఎక్సైజ్ అధికారులకు కానీ ఎక్సైజ్ సిబ్బంది కానీ ఎక్కడా జీతాలు తగ్గలేదు. అవే జీతాలు, అవే ఇంటెన్సివ్లు అన్నీ వారికి సక్రమంగా ఎంతైతే ప్రభుత్వ వేతనం, ప్రభుత్వ బేసిక్ ఎంతైతే వచ్చిందో అంతే వచ్చింది. దీంట్లో ఎలాంటి తగ్గుదల లేదు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం విధానం తీసుకురానున్న తరుణంలో మొత్తం ఈ మద్యం షాపులు, అలాగే మద్యం షాపులకు సంబంధించిన నిర్వాహకులు, అలాగే ఈ మొత్తం యొక్క డ్యూటీని మళ్ళీ ఎక్సైజ్ శాఖకు కొత్తగా అప్పగించాలని ఎక్సైజ్ శాఖను సెబ్ను రద్దు చేసి, అంటే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేసి పూర్తిగా ఎక్సైజ్ శాఖను పూర్తిగా సపరేట్ చేసింది. మొత్తం ఎక్సైజ్ శాఖలో 4800 మంది ఉద్యోగుల వరకు ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్తో అలాగే క్షేత్రస్థాయి ఫీల్డ్ లెవెల్లో చేసేవాళ్ళు కానీ అందరూ కలిపి 4800 మంది ఉన్నారు. వీళ్ళంతా మళ్ళీ ఎక్సైజ్ శాఖకు రానున్నారు. ఇప్పుడు అదే వాళ్ళ ఆనందం, మేము మళ్ళీ ఎక్సైజ్ శాఖకు వచ్చాము అంటే మాకు కేసులు పెట్టే అధికారం వచ్చింది. కొత్తగా ప్రైవేటు షాపులు రాబోతున్నాయి. ప్రైవేట్ షాపుల దగ్గర ఇప్పటికే ఎక్సైజ్ శాఖ అంటే గతంలో అవినీతికి లేకపోతే అక్రమాలకు సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఉండేవి వాళ్ళ మీద. రకరకాల కమిషన్లు తీసుకుంటారు, రకరకాల వేధింపులు ఉంటాయి. వ్యాపారుల మీద కానీ బార్ యజమానుల మీద కానీ రకరకాల వేధింపులు ఉంటాయి. ప్రతి నెలవారీ ఇంత కమిషన్ ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఆరోపణలు, నేను చెప్తుంది ఆరోపణలు, వారికి ఆరోపణలు ఉండేవి. వాళ్ళకి ఏమైనా చిన్న పెద్ద ఏదైనా తప్పు జరిగితే వెంటనే కేసు పెట్టే అధికారం ఉండేది. సో ఇప్పుడు ఆ అధికారాలన్నీ గత 5 ఏళ్లుగా వాళ్ళు కోల్పోయారు. ఇప్పుడు మళ్ళీ ఆ అధికారాలు, మళ్ళీ అప్పటి సొమ్ములు వాళ్ళకి రానున్న తరుణంలోనే వాళ్ళు ఇప్పుడు పాలాభిషేకాలు చేస్తున్నారని నేను అంటున్నా. నేను అనేది ఏంటంటే కూటమి ప్రభుత్వం పూర్తి పారదర్శకతగా పాలన చేయాలనుకుంటుంది. ఖచ్చితంగా మద్యం ఆదాయం అయితే రాష్ట్రానికి ఇప్పుడు చాలా గణనీయంగా అవసరం కూడా. మద్యం ఆదాయం పారదర్శకంగా అయినా లేకపోతే పన్నుల ద్వారా అయినా ఏదైనా ఎక్సైజ్ పన్ను ద్వారా కానీ లేకపోతే ఇతరత్ర పన్నుల ద్వారా కానీ అవసరం. గత ycp ప్రభుత్వం సుమారుగా ఎన్నడూ లేనట్లుగా 1,10,000 కోట్ల రూపాయల వరకు అమ్మకాలు సాగించింది. అయితే ఇప్పుడు అంతటి అమ్మకాలు జరుగుతాయా లేకపోతే ఎక్సైజ్ పన్ను రూపంలో ఎంతటి ఖజానాకు ఎంత వస్తుంది, ప్రభుత్వ ఖజానాకి, వీటి మీద దృష్టి పెట్టి ఎక్సైజ్ అధికారులు అయితే పనిచేయాలి. కానీ మాకు అధికారాలు వచ్చినాయి, లేకపోతే <clears throat> మాకు మళ్ళీ కేసులు పెట్టే అధికారాలు వచ్చినాయి, మళ్ళీ వేధించే అధికారం వచ్చింది, మళ్ళీ కొత్తగా వస్తున్న ప్రైవేటు వైన్ షాప్స్ మీద కానీ లేకపోతే బార్ షాప్స్ మీద కానీ వాకింగ్ స్టోర్స్ మీద కానీ మేము ఇష్టానుసారం పెత్తనం చలాయించవచ్చు అనే ధోరణిలో అయితే ఇలాంటి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయడం వల్ల ప్రజల్లో ఒక రకమైన మళ్ళీ పాత తరం పాత పద్ధతులే వస్తున్నాయి అనేది వస్తుందే తప్ప దీనివల్ల ఏమి వచ్చేది లేదు. నేను అనేది ఏంటంటే పాలాభిషేకాలు పూలాభిషేకాలు మీరు ఒక గొప్ప అచీవ్మెంట్ చేసి ప్రభుత్వానికి ఇంత మేము ఆదాయం తీసుకొచ్చాం, ఇంత అత్యవసర పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచి అత్యంత అద్భుతంగా పారదర్శకంగా నీతిగా నిజాయితీగా వ్యవహరించామని అనే సమయంలో అయితే నాయకులకి పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేయడం కానీ పాత పద్ధతిని మళ్ళీ తీసుకొస్తే ప్రజల్లో అయితే ఏమాత్రం ఇది మెచ్చుకునే పరిస్థితి అయితే ఉండదు అనేది నా అభిప్రాయం. Thank you.